అందరికీ నమస్తే అండి. ఈ రాజమండ్రిలో బి ఫార్మసీ ఫైనల్ ఇయర్ చదువుతున్న నాగాంజలి అనే విద్యార్థిని ఆత్మహత్య చేసుకున్నారు కదా. దాదాపుగా 13 రోజుల పాటు ఆమె బొలినేని కిమ్స్ హాస్పిటల్లో చికిత్స తీసుకుంటూ తీసుకుంటూ చివరికి ఈరోజు ఉదయం మరణించారు. సో ఆమె నోట్లో రాసుకున్నట్టే ఆమె ఏదైతే వాళ్ళ తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారో దానికి సంబంధించి దీపక్, ఆయన పేరు పూర్తి పేరు దువ్వాడ మాధవరావు దీపక్. సో అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకోవడం, అతని మీద కేసులు నమోదు చేయడం ఇవన్నీ జరిగాయి కదా. సో దీనికి సంబంధించి పూర్తి స్థాయి రిమాండ్ రిపోర్ట్ ఈరోజు పోలీసులు కోర్టులో సబ్మిట్ చేశారు. దీనిలో ఆ దీపక్ అనే వ్యక్తి నేరం అంగీకరించాడు, తప్పు చేశానని ఒప్పుకున్నాడు. అయితే ఇందులో ట్విస్ట్ ఏంటంటే అతనికి ఆల్రెడీ పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయినా సరే మరి ఈ అమ్మాయిని అతను మోసం చేశాడు. నాగాంజలిని మోసం చేసినట్టు ఒప్పుకున్నాడు. నాగాంజలిని లైంగికంగా లోబరుచుకున్నాను, సో నాగాంజలితో పెళ్లి చేసుకుంటానని నమ్మించి నేనే ఆమెను నమ్మించి లోబరుచుకున్నాను, తనను మోసం చేశాను. ఆ నాగాంజలి పెళ్లి చేసుకోమని నన్ను నిలదీసింది, దాంతో నేను నిరాకరించాను, చస్తే చావు కానీ పెళ్లి మాత్రం చేసుకోనని నేను అన్నాను అని చెప్పి దీపక్ తను పోలీసులకి ఇచ్చిన రిమాండ్ స్టేట్మెంట్ ఏదైతే ఉందో అది ఈరోజు పోలీసులు ఇచ్చారనమాట. దీంతో వాళ్ళిద్దరికీ ఫైనల్గా ఒక డిస్కషన్ జరగడం, ఆ డిస్కషన్లో ఆ దీపక్ అనే వ్యక్తి ఈమె మీద, నాగాంజలి మీద కొంచెం సీరియస్గా అవ్వడం, చస్తే చావు నేనైతే నేను పెళ్లి చేసుకోను, నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అని చెప్పడంతో ఆమె ఇంకా తల్లిదండ్రులకు చెప్పుకోలేక జరిగిన మోసాన్ని ఎవరికి చెప్పలేక మనస్తాపానికి గురై ఆమె ఆత్మహత్య చేసుకుందనమాట. సో ఈ కేసులో దీపక్ ప్రస్తుతానికి A1గా ఉన్నాడు, పోలీసులు అదుపులో ఉన్నాడు, అతనికి రిమాండ్ ఖైదీగా ఉన్నారు, పోలీసులు రిమాండ్ రిపోర్ట్ ఇచ్చారు. కానీ సో ఇతని వెనక సమ్ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, ఇతన్ని కాపాడాలని చూస్తున్నారు అని కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. ఇతను ఒక ఎమ్మెల్యేకి బావమరిది అని కొంతమంది చెప్తున్నారు, లేదు లేదు ఇతను కొంతమంది పెద్ద పెద్ద పొలిటీషియన్స్కి బినామీ అని కొంతమంది చెప్తున్నారు. సరే, ఏది వాస్తవమైనా సరే ఒకటి మాత్రం నిజం, ఈయన అక్కడ ఏజిఎం, ఆ హాస్పిటల్లో ఏజిఎం, ఈయన దగ్గర ఆమె పనిచేస్తున్నారు, ట్రైనీగా పనిచేస్తున్నారు, ఆమెను ఈయన లోబర్చుకొని ఇట్లా చేశాడనమాట. సో ఈ వ్యవహారం మొత్తం ఇన్నాళ్ళు నడిచింది. ఇతనికి సపోర్ట్గా కొంతమంది పోలీసులతో రాయబారాలు నేను నడిపినప్పటికీ పోలీసులు అయితే మాత్రం ఈ కేసు సీరియస్ని అర్థం చేసుకొని కొంచెం పోలీసులు స్ట్రిక్ట్గానే ఉన్నారు. అయితే దీని మీద ఇన్నాళ్ళు ప్రభుత్వం నుంచి ఎవరు రెస్పాండ్ అవ్వాల, సీఎం గారు కానీ, లోకేష్ గారు కానీ, లేదంటే హోమ్ మినిస్టర్ గారు కానీ, డిప్యూటీ సీఎం గారు ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. కానీ ఇందాక ఈరోజు మధ్యాహ్నం ఏదో సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు రెస్పాండ్ అయ్యారంటండి. ఫార్మసిస్ట్ నాగాంజలి ఆత్మహత్యపై పవన్ కళ్యాణ్ స్పందన, నాగాంజలి ఆత్మహత్య దురదృష్టకరం, బాధితురాలు కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుంది, కారకుడి పైన చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాము, అని పవన్ కళ్యాణ్ గారు ఒక చిన్న స్టేట్మెంట్ వదిలేశారు. ఎందుకంటే తన మీద విమర్శలు వస్తున్నాయి, ఆడపిల్లలకు రక్షణగా ఉంటావు ఎక్కడా అని చెప్పి ఆ తల్లిదండ్రులు, ఆ నాగాంజలి తల్లిదండ్రులు కూడా మీడియా ముఖంగా ప్రశ్నిస్తుండటం, సో సోషల్ మీడియాలో కూడా పవన్ కళ్యాణ్ గారిని ట్యాగ్ చేస్తూ ప్రశ్నలు వస్తుండటంతో వైసీపీ వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, హోంమంత్రి గారిని, సీఎం గారిని ఎక్కువగా ప్రశ్నిస్తుండటంతో పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ రెస్పాండ్ అయ్యారు. చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాము, ఆ కుటుంబానికి అండగా ఉంటాము అని చెప్పి ఆయన కొంచెం సీరియస్గానే చెప్పారనమాట. సో ఓవరాల్గా ఈ కేసులో ఇంకా అనుమానాస్పద విషయాలు మిగిలే ఉన్నాయి. హాస్పిటల్లో సంథింగ్ ఏదో జరిగింది, హాస్పిటల్ మేనేజ్మెంట్ ఇతన్ని కాపాడాలని చూసింది, ఆ విషయాన్ని దాచిపెట్టాలని చూసింది, దానిలో వాళ్ళ పాత్ర ఏమైనా ఉందా అనేది ఆరా తీయాలన్నమాట. అది పోలీసులకి ఇప్పుడు పెద్ద టాస్క్. లేదు అసలు నిందితుడు దొరికాడు కదా కాబట్టి ఇతన్ని లోపలేస్తే చాలు ఇంకేం అవసరం లేదు అని అనుకుంటారా? లేదు లేదు దీనిలో కుట్ర కోణం ఉంది, అసలు విషయాన్ని దాయాలని చూశారు కాబట్టి ఈ కుట్ర మొత్తం ఛేదించాలని పోలీసులు ముందుకు వెళ్తారా అనేది ఇక్కడ ఆసక్తికరం అనమాట. చూద్దాం ఏం జరుగుద్ది అనేది. Thank you.